శ్రీమన్మహాభారతము 553వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 45వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఆ క్రమములో ధర్మరాజు యొక్క రాజసూయ యాగ వైభవాన్ని వర్ణిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేసి శ్రీకృష్ణుని ప్రభావముతో వ్యాసుని, ధౌమ్యుని, నారదుని ఇత్యాది మహానుభావుల యొక్క ప్రభావముతో సుసంపన్నమయ్యింది అని వారినందరినీ యజ్ఞ సమాప్తిలో శ్రీకృష్ణుడిని, భీష్మాది కురుసత్తములందరినీ ధర్మరాజు పూజించాడు. అట్లా సమాపయామాస చ తం రాజసూయం మహాక్రతుం తంతు యజ్ఞం మహాబాహు ఆసమాప్తే జనార్దనః రరక్ష భగవాన్ సౌరిః సారంగచక్రగదాధరః. అట్లా ధర్మరాజు రాజసూయ యాగాన్ని పూర్తి చేశాడు. భగవానుడైనటువంటి శంఖచక్ర గదాదులను ధరించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు రాజసూయము సమాప్తి చెందేదాకా స్వయముగా అక్కడే ఉండి రక్షించాడు. ఇక ధర్మరాజు అవబృధ స్నానం చేశాడు. చేసిన తర్వాత రాజసముదాయమంతా ధర్మరాజు దగ్గరికి వచ్చి ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ ధర్మజ్ఞ, సామ్రాజ్యం ప్రాప్తవానసి దిష్ట్యా వర్ధసి ధర్మజ్ఞ. ఓ ధర్మజ, దైవానుగ్రహముతో వృద్ధి పొందావు, సార్వభౌముడవయ్యావు. ఇప్పుడు నువ్వు మీ వంశ ప్రతిష్టను ఈ యాగముతో నువ్వు మరింత వృద్ధి పొందించావు. ఓ రాజేంద్ర ధర్మజ, నువ్వు ఎంతో ధర్మాచరణము చేశావు. మా కోరికలన్నీ నెరవేరాయి. నీ ఆతిథ్యముతో, నీ సత్కారాలతో మేమంతా చాలా సంతోషించాం, తృప్తిపడ్డాం. ఇక వెళ్ళి వస్తాం, మమ్మల్ని అనుమతించు అని అందరూ అడగ్గానే అప్పుడు ధర్మరాజు తన తమ్ముళ్లతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తమ్ముళ్ళారా, ఈ రాజులందరూ మన మీద ప్రేమతో వచ్చారు. ఇప్పుడు తమ తమ రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీరందరూ వీరందరినీ భద్రముగా మన పొలిమేర దాకా సాగనంపండి.
అని అనగానే ఇక అన్నగారి మాటను శిరసావహించి పాండవులు ఒక్కొక్క రాజును ప్రత్యేకముగా సాగనంపుతూ ఉన్నారు. అర్జునుడు ద్రుపదుణ్ణి సాగనంపాడు. భీముడేమో భీష్ముడిని ధృతరాష్ట్రుడిని సాగనంపుతూ ఉన్నాడు. ఇక సహదేవుడు ద్రోణాచార్యుల వారిని అశ్వత్థామను సాగనంపుతూ ఉన్నాడు. నకులుడు శకునిని, ఇక ఉపపాండవులు అభిమన్యుడు పర్వతీయ రాజులందరినీ సాగనంపారు. అట్లాగే మిగిలిన రాజులందరినీ కూడా తనవారైనటువంటి ఇతర రాజులు సాగనంపారు. వేల కొద్ది విప్రులంతా కూడా ఇక బయలుదేరుతూ ఉన్నారు. అట్లా రాజులు విప్రులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కురునందన, ఆపృచ్ఛే త్వాం గమిష్యామి ద్వారకాం కురునందన రాజసూయం క్రతుశ్రేష్టం దిష్ట్యా త్వం ప్రాప్తవానపి. ఓ కురునందన ధర్మజ, ఇక నేను కూడా నీ ఆజ్ఞ కోరుతున్నాను. నేను ద్వారకకు వెళ్ళి వస్తాను. దైవానుగ్రహముతో చాలా అద్భుతంగా చేసావు రాజసూయ యాగాన్ని అని శ్రీకృష్ణుడు అనగానే ధర్మరాజు శ్రీకృష్ణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.